ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి జ్ఞాపకము చేయును. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపించేవాడుగా ఉంటున్నాడు. ఆయన ఆదరణకర్త, ఆయన మనల్ని ఆదరించేవాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన పిదప పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసించి మనకు మూడు రకాలైన పరిచర్యలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఒకటి, ఆయన మనకు బోధించేవాడుగా ఉంటాడు. రెండవది, ఆయన మనల్ని నడిపించేవాడుగా ఉంటాడు. మూడవది, ఆయన మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ విధముగా పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ సంబంధమైనటువంటి విషయముల పట్ల ఆసక్తిని కలిగి మనం ముందుకు సాగునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సమస్తముల విషయంలో సహాయకుడుగా ఉంటున్నాడు. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, దేవుని ఆత్మ మీలో నివసించి యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు అని అపోస్తలుడైన పౌలు గారు రోమాలో ఉన్న సంఘానికి ఈ మాటలు రాస్తూ తెలియజేస్తూ ఉంటున్నాడు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయుందురు అని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ ద్వారా మన పితరులైనటువంటి అపోస్తలులు, దైవజనులు ఎంతోమంది నడిపించబడి వారు ఎంతో గొప్పదైన విధానంలో దేవునికి మహిమకరంగా వారు పరిచర్య జరిగిస్తూ వచ్చినట్లుగా మనము చూడగలము. పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వాధీనంలో మనం పనిచేసినప్పుడు దేవుడు తన నామానికి ఘనత కలుగునట్లుగా మనల్ని బలపరిచి వాడుకునేవాడుగా ఉంటాడు. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను అని పౌలు దైవజనుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను బలపరిచి నడిపించాలని కోరుతున్నాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పదహారో వచనములో, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులమనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తుతోడి వారసులమని బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఆయనతో కూడా శ్రమపడిన ఎడల అని అంటున్నాడు. మన జీవితంలో శ్రమపడి సువార్తికుని పని చేయమని పౌలు గారు తిమోతికి రాస్తున్నాడు. అలాగనే చేసి ప్రభు కొరకు మనం ప్రయాసపడి దీవించబడుదుము గాక.